హాయ్ అండి, కార్తీక మాసంలో స్వయం పాక దానం ఏ విధంగా ఇవ్వాలో మీకు వివరంగా తెలియజేస్తానండి. ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకునండి. ఆ ప్లేట్లో ఆకు వేసి ఇలాగా విస్తరాకు వేసుకొని అందులో బియ్యం కేజీ తీసుకోవచ్చండి, లేదంటే అర కేజీ తీసుకోవచ్చు. ఎవరికి ఎంత స్తోమత ఉందో అంత బియ్యం తీసుకోండి. ఇంత అంతని లేదు, ఎవరి స్తోమతని బట్టి వాళ్ళు తీసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్నాక దీంట్లో మనం కందిపప్పు తీసుకోవాలండి. కంపల్సరీ కందిపప్పు ఇవ్వాలి దానానికి. ఈ విధంగా కందిపప్పు తీసుకుని ఈ విధంగా కట్టేసుకోవాలండి. కందిపప్పు తీసుకున్నాం కదండి, ఈ విధంగా కట్టుకోవాలి. ఈ విధంగా కట్టుకున్నాక తర్వాత బెల్లం తీసుకోవాలండి. బెల్లం తీసుకుని బెల్లాన్ని కూడా ఈ విధంగా కట్టేసుకోవాలండి. స్వయం పాకానికి కంపల్సరీగా చింతపండు ఇవ్వాలండి. చింతపండు కంపల్సరీగా ఇవ్వాలన్నమాట. చింతపండు ఆ విధంగానే బంగాళదుంపలండి, మన స్తోమతను బట్టి తీసుకో ఇవ్వచ్చండి. మనకి వీలుని బట్టి ఎంతైతే అంత ఇవ్వచ్చన్నమాట. టమాటాలు టమాటాలండి నేను మాకు మన ఇష్టం అండి, ఎలాగైనా ఇవ్వచ్చు. మన ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఇవ్వచ్చు. బెండకాయలండి, ఆ విధంగానే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అండి ఈ విధంగా ఇవ్వాలండి. తర్వాత మనం తమలపాకులు, రెండు తమలపాకులు తమలపాకులు అరటిపండు తమలపాకులు తీసుకునండి. దక్షిణ తాంబూలాలతోని బ్రాహ్మణునికి మన స్తోమతను కొద్దీ పదకొండు రూపాయలు ఇవ్వచ్చు, ఇరవై ఒక్క రూపాయి ఇవ్వచ్చు, ఎంతైతే అంత ఇవ్వచ్చండి. ఇంత అంతనేమీ లేదు. ఇందులో భక్తి భక్తి ముఖ్యమండి, అంతే తప్ప ఇంత ఇచ్చారు అంత ఇచ్చారని అని మీరేమో అనుకోకర్లేదు. పదకొండు రూపాయలు ఉన్న వాళ్ళు పదకొండు రూపాయలు ఇవ్వండి, ఇరవై ఒక్క రూపాయలు ఇరవై ఒక్క ఇచ్చి అక్షింతలు ఇచ్చి బ్రాహ్మణునికి మీరు ఆశీర్వాదం తీసుకోండి. ఈ విధంగా స్వయం పాక దానం ఇవ్వాలండి. ఈ విధంగా స్వయం పాక దానం ఇవ్వాలి. ఇవి మీకు ఇబ్బంది అయితే కనుక ముందే ఇలాగ కవర్లో పెట్టేసి, ఇలాంటి కవర్లోను పాలిథీన్ కవర్లోను ఇవ్వడానికి వీలుగా ఉంటుందండి. ఇందులో పెట్టేసుకోవచ్చు. మొత్తం ఇలా పెట్టేసి ఆయన స్వయం పాప పాకదానం ఇచ్చేయచ్చమాట అండి. ఈ విధంగా పెట్టేసి లోపల సరేనండి, thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇంత అంత ఇవ్వాలని ఏమీ లేదండి, బ్రాహ్మణునికి ఎంతైనా ఇవ్వచ్చు మన ఓపిక. కానీ ఇందులో కార్తీక మాసంలోని మనం దానం ఇవ్వడం వల్ల ఉసిరి ఈ చాలా కొన్ని మనకి జరిగే అవాంతరాలు అవన్నీ పోతాయండి. ఎంత దానం ఇచ్చుకుంటే అంత మంచిది. కార్తీక మాసంలోని మన స్తోమత కొలిది ఏ విధంగా అయితే ఆ విధంగా దానం ఇచ్చుకోవచ్చండి.